పార్కింగ్ తీసా, పార్కింగ్ తీసా.
హాయ్ చెప్పు.
Hi. Hi hi. Hi hi. Hi hi. Bye bye. Bye bye.
Hi అండి, ఈరోజు మేము Saudi అరేబియాలోని ఫేమస్ మ్యూజియంకి అయితే వెళ్తున్నాము. ఆ మ్యూజియం నేమ్ వచ్చేసి King Abdulaziz Center for World Culture అని పిలుస్తారు. అదేవిధంగా దీని అయితే అరబిక్లో అయితే ithra అని పిలుస్తారనమాట. చాలా ఫేమస్ మ్యూజియం, చాలా పెద్దది కూడా. ఈ బిల్డింగ్ యొక్క లొకేషన్ వచ్చేసి దెహ్రాన్ dammamలో ఉంటుంది. కార్లన్నీ కూడా పార్కింగ్ ఏరియాలో పార్క్ చేసేసి ఇదిగోండి ఈ బస్సుల్లో మాత్రమే ఇలా ఈ బిల్డింగ్ దగ్గరికి అయితే వస్తున్నారు. సో చాలా బాగుంది బస్ ఎక్స్పీరియన్స్. మేము కూడా ఫస్ట్ టైం Saudiలో బస్ ఎక్స్పీరియన్స్ చేసాము. లోపలికైతే వచ్చాము. ఇదంతా కూడా అబ్జర్వేషన్ ఏరియా. ఈ బిల్డింగ్ని అయితే Saudi Arabia Aramco company వాళ్ళు నిర్మించారు. అరామ్కో అంటే Saudiలో ఆయిల్ అండ్ గ్యాస్ కంపెనీ, చాలా పెద్ద కంపెనీ. సో వాళ్ళు ఈ బిల్డింగ్ని అయితే నిర్మించారు. దానికి సంబంధించింది అంతా కూడా ఇక్కడైతే అబ్జర్వేషన్ ఏరియాలో చూపిస్తున్నారు. ఇదిగోండి ఇక్కడ చూడండి, అరామ్కో వాళ్ళ ఓల్డ్ ట్రక్, అప్పుడు ఆయిల్ అండ్ గ్యాస్ ఎక్స్పోర్ట్ చేయడానికి ఉపయోగించిన ఓల్డ్ ట్రక్. ఇంకా దీనికి ఇక్కడ అన్నీ కూడా వాళ్ళు ఏమేమి వాడారు, ఎలాంటి వస్తువులు వాడారు అవన్నీ కూడా చాలా ఓల్డ్ అన్నీ కూడా ఇక్కడైతే మనకు ఎగ్జిబిషన్గా పెట్టారు. సో అదేవిధంగా ఇలా లోపలికి చూసుకుంటూ వెళ్తే అన్నీ కూడా దీనికి సంబంధించినవి ఉన్నాయి. ఇక్కడ చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ ఫిషెస్ని అయితే ఈ ఎక్వేరియంలో పెట్టారనమాట. Saudi అరేబియాలో ఉన్న సముద్రాలలో దొరికే రకరకాల చేపలను అయితే ఈ ఎక్వేరియంలో పెట్టారు. వాటికి సంబంధించిన విషయాలన్నీ కూడా మనకి పక్కకు డిస్ప్లే చేశారు. వాటి యొక్క నేమ్స్ ఏంటి, వాటి యొక్క ప్రాముఖ్యత ఏంటి, అవి ఎంతకాలం బతుకుతాయి అన్నీ కూడా డీటెయిల్డ్గా రాశారనమాట.
సో ఇంక ఇప్పుడైతే బయటకైతే వచ్చేసాము. లోపలంతా చూసి వచ్చేసరికి చీకటి పడింది. సో అదిగో కనబడుతుంది కదా, అదే ithra building. So దాని బయట అంతా కూడా ఈ విధంగా ఉంది, చాలా విశాలంగా ఉంటుంది. ఇక్కడ చూడండి లగ్జరీ కార్లను అలాగే స్కూటర్లను అయితే పెట్టారు. ఎంత బాగున్నాయో ఓల్డ్ కార్లు. Saudi అంటేనే ఎంతో సంపద కలిగిన దేశము, అలాంటిది అందుకే కాబట్టి ఇట్లా చూడండి ఎంత బాగున్నాయో ఈ కార్లు అయితే. వాటికి మంచిగా బాగా డెకరేషన్ కూడా చేశారు. సో ఎవరైనా ఫొటోస్ అవి తీసుకోవడానికి కూడా చాలా బాగుందన్నమాట. ముందటంతా కూడా ఫౌంటైన్ ఏరియా ఉంది. పిల్లలు అలా ఆడుకోవడానికి కాసేపు కూర్చొని స్నాక్స్ అలా తినుకుంటూ కాస్త ఎంజాయ్ చేయొచ్చు అంతా కూడా. సో వ్యూ అయితే చాలా బాగుంటుంది ప్రశాంతంగా కూర్చోవడానికి కూడా. సో ఇప్పుడైతే ఇదిగో కనబడుతుంది కదా, ఇదే ithra అనమాట. వై ఎందుకు ఇంత ఫేమస్ ithra అంటే saudi అరేబియాలో దాని యొక్క ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేది చాలా యునీక్గా ఉందన్నమాట. ఎంత బాగుందంటే అసలు అది చూస్తే అయితే మనకి ఎలా కనబడుతుంది, దూరం నుంచి చూస్తే ఒక నాలుగు బండరాళ్ళు ఉన్నట్టుగానే ఉంటుంది. సో మేము వెళ్ళేటప్పుడు రోడ్డుపై నుంచి అలా ఇలా వెళ్ళేటప్పుడు అయితే చూసినప్పుడు అనుకున్నా అదేదో పెద్ద రాయేమో అని అనుకున్నా, కానీ రియల్గా అయితే సో అది దగ్గరికి వెళ్ళి చూస్తే కానీ మనకు అర్థం కాదు అదొక పెద్ద మ్యూజియం అని చెప్పేసి. దూరంకి వెళ్ళి చూస్తుంటే అయితే నాలుగు రాళ్ళలాగా ఉన్న ఒక కొండలా కనబడుతుంది, కానీ సో అది దగ్గరికి వెళ్ళి చూస్తే మొత్తం కూడా ఆ స్టోన్స్ లాగా బిల్డ్ చేసిందంతా కూడా స్టెయిన్లెస్ స్టీల్తో చేశారంట. సో చాలా అద్భుతమైన కట్టడము. ఇదిగోండి ఇవి చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా కొన్ని యూజ్లెస్ వస్తువులతోటి అద్భుతంగా క్రియేటివ్గా వాళ్ళైతే ఇన్నోవేటివ్గా చేశారనమాట. అవన్నీ కూడా ప్లాస్టిక్ బ్యాగుల్లో వాటర్ నింపి అలా డెకరేటివ్ ఐటెంగా ప్రిపేర్ చేశారు. చాలా బాగుంది అసలుకి. సో ఇక్కడైతే ఈ బిల్డింగ్ అంతా కూడా ఫైవ్ గ్యాలరీస్ ఉంటాయి. ఈ ఫైవ్ గ్యాలరీస్లో ఒక్కొక్క గ్యాలరీలో ఒక్కొక్క రకంగా పెట్టారనమాట. ఈ గ్యాలరీలో అయితే మొత్తం ఫోటో సెక్షన్ పెట్టారు. అన్ని కంట్రీస్కి సంబంధించిన ప్రతి కంట్రీకి సంబంధించిన ఫొటోస్ అన్నీ కూడా ఇక్కడ రిప్రజెంట్ చేశారు. అలాగే ఇంకొక గ్యాలరీలో అయితే మొత్తం అరామ్కో కంపెనీ వాళ్ళ యొక్క హిస్టరీ అంతా కూడా అక్కడ పెట్టారనమాట. ఇది చూడండి, ఇవన్నీ కూడా ప్రతి ఒక్క కంట్రీకి సంబంధించిన ఫోటో ఫ్రేమ్స్ని అయితే ఇక్కడ పెట్టారనమాట. చాలా అద్భుతంగా ఉంది. ఇక్కడ more than thousand photo pictures అయితే మనం ఇక్కడ చూడొచ్చు. అంత పెద్దగా ఉంటుంది గ్యాలరీ అంతా కూడా. దానికి సంబంధించిందంతా కూడా మనకు డీటెయిల్గా కూడా ఆ పిక్చర్ పక్కనంతా కూడా రాస్తారనమాట. చాలా బాగుంది. ఇలా చూసుకుంటూ వెళ్తే అయితే ఇంకా తర్వాత మళ్ళీ అదే saudi అరేబియాలో నివసించే యానిమల్స్ ఏంటి, బర్డ్స్ ఏంటి, అవన్నీ కూడా ఇక్కడైతే చాలా అద్భుతంగా చూపించారు.
ఇక్కడంతా కూడా Saudi Arabia కల్చర్ గురించి కూడా ఎంత డీటెయిల్డ్గా అంటే చాలా డీటెయిల్డ్గా చూపించారు. వాళ్ళు ఏ విధంగా ఉంటారు, వాళ్ళ యొక్క ట్రెడిషన్స్ ఏంటి, వాళ్ళ దుస్తులు ఏంటి, ప్రతి ఒక్కటి కూడా చాలా అద్భుతంగా చూపించారనమాట. ఇక్కడికి వచ్చేస్తే డెజర్ట్లో Saudi Arabia అంటేనే డెజర్ట్ గురించి మనకు ఎక్కువగా వింటూ ఉంటాము. డెజర్ట్లో ఉన్న వాళ్ళ లైఫ్ స్టైల్ ఏంటి, అక్కడ ఉంటున్న వాటి యొక్క జంతువులు ఏంటి, బర్డ్స్ ఏంటి, వాటి యొక్క గురించి, అక్కడ పెరుగుతున్న చెట్ల గురించి కానీ ప్రతి ఒక్కటి కూడా చాలా డీటెయిల్గా పెట్టారనమాట. ఇంకా అదేవిధంగా డెజర్ట్లో మనకు ఎడారిలో దొరికే సముద్రంలో దొరికే స్టోన్స్ కానీ, షెల్ కానీ, వీటన్నిటిని కూడా ఓల్డ్ వస్తువులన్నిటినీ కూడా ఇక్కడ మనకు క్లీన్గా నీట్గా పెట్టారు. అర్థమయ్యే విధంగా ప్రతి ఒక్కటి కూడా డీటెయిల్గా ఇక్కడ మెన్షన్ చేస్తూ రాశారన్నమాట. వాటన్నిటిని చదువుతూ వెళ్తే ఎంత అద్భుతంగా ఉంటుందో. ఇక్కడ చూడండి, అక్కడ నివసించే జంతువులు కూడా ఎన్ని రకాలు ఉన్నాయో అన్ని రకాలు కూడా ఇక్కడ డిస్ప్లే చేశారనమాట. చాలా బాగుంది. వాటి గురించి, వాళ్ళ లై వాటి యొక్క లైఫ్ స్పాన్ ఏంటి, ఎన్ని రోజులు బతుకుతాయి అనేది. ఇదిగోండి Saudi Arabia హార్స్ అంటే ఆ Saudi Arabia గుర్రం అంటేనే అసలు ఫేమస్ కదా. స్పీడ్లో దాన్ని మించింది ఇంకొకటి లేదంటారు. సో అలాగా ఇక్కడ దొరికే డేట్స్, ఎన్ని రకాల డేట్స్ దొరుకుతాయి అనేది కూడా ఇక్కడ క్లియర్గా రాసి పెట్టారనమాట. చాలా అంటే చాలా బాగుంది. అంటే తెలుసుకోవడానికి, హిస్టరీ తెలుసుకోవడానికి, మనము ఎంతో కొంత జ్ఞానాన్ని పెంపొందించుకోవడానికి అద్భుతమైన మ్యూజియం అని చెప్పొచ్చు. అంత బాగుంటుంది. అంటే ఇప్పుడు పాతకాలంలో వాళ్ళు ఎలాంటి హౌజెస్ నిర్మించుకునే వాళ్ళు, ఎలాంటి టెంట్స్, వాళ్ళ యొక్క ఫుడ్స్ ఏంటి, వాళ్ళు వాడే వస్తువులు ఏంటి, ఇదిగోండి ఇలా టెంట్స్ అలా నిర్మించుకునే వాళ్ళు డెజర్ట్లో. సో ఫుడ్ ఏంటి, వస్తువులు ఏంటి, అన్నీ కూడా చాలా డీటెయిల్డ్గా పెట్టారనమాట. సో చాలా బాగుంది. ఇక్కడ చూడండి, వాళ్ళు వాడిన వస్తువులనైతే, వాళ్ళు వా వాళ్ళు ధరించిన దుస్తులనైతే ఎంత బాగా పెట్టారో. ఇదిగోండి ఇక్కడ చూడండి, వాళ్ళు అప్పట్లో నిర్మించుకున్న హౌజెస్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది కూడా ఇక్కడ పెట్టారు. వాళ్ళు వేటితో నిర్మించుకున్నారు అనేది కూడా క్లియర్గా ఇక్కడ రాశారనమాట. సో ఇంకా Saudi అరేబియాలో ఉండే అన్ని యానిమల్స్ కానీ, బర్డ్స్ కానీ, చిన్న చిన్న ఈగలు కానీ ప్రతి ఒక్కటి అన్నిటినీ కూడా అయితే ఇక్కడ డిస్ప్లే చేశారు. చెట్లు ఎలా, ఏ ఏ చెట్లు ఉంటాయి అన్నీ కూడా ఇక్కడ పెట్టారనమాట. చాలా బాగుంది. సో ఇట్లాంటి మ్యూజియంస్కి వస్తే చాలా ఇన్ఫర్మేషన్ అయితే మనం గ్యాదర్ చేయొచ్చు. ఎక్కడ ఏముంది అని తెలుసుకోవడానికి, మనం తెలుసుకొని మన ఫ్యూచర్ జనరేషన్ పిల్లలకి చెప్పుకోవడానికి కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. నాకైతే చాలా చాలా బాగా నచ్చింది. సో Saudi లో ఉన్న వాళ్ళు ఖచ్చితంగా విజిట్ చేయండి ఇతిరాకి, చాలా బాగుంటుంది. సో పిల్లలు కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. వాళ్ళు కూడా ఇదేంటి అదేంటి అని నెక్స్ట్ అడుగుతూ ఉంటారనమాట. అది కూడా మనం ఎక్స్ప్లెయిన్ చేయడానికి అయినా మనం చదువుతూ ఉంటాము. సో ఇదంతా కూడా బుక్స్ బుక్స్ చదివే వాళ్ళకైతే లైబ్రరీ అయితే Saudi అరేబియాలోనే పెద్ద లైబ్రరీ ఇది. సో మొత్తం ఇది నాలుగు అంతస్తులు ఉంటుందంట మొత్తం కూడా ఈ లైబ్రరీ అంతా కూడా. మేమైతే ఒక్క ఫ్లోర్కి అయితే వచ్చాము. చాలా పెద్ద లైబ్రరీ, Saudi అరేబియాలోనే పెద్ద లైబ్రరీ. బుక్స్ చదివే వాళ్ళకైతే చాలా బాగుంటుంది, పిల్లలకి పెద్దలకి అందరికి కూడా. సో హిస్టరీ గురించి కానీ, సైన్స్ గురించి కానీ, టెక్నాలజీ గురించి కానీ, కిడ్స్కి సంబంధించిన బుక్స్ కానీ, ఇలా ప్రతి ఒక్క బుక్ కూడా ఇక్కడ లభిస్తుందన్నమాట. సో కొద్దిసేపు పిల్లలు కూడా కూర్చుండి అక్కడ బుక్స్ ఏమైనా ఓపెన్ చేసుకొని కూడా హ్యాపీగా చదువుకోవచ్చు. ఇంకా లైబ్రరీ నుంచి బయటకు వచ్చిన తర్వాత అయితే కిడ్స్ ఏరియా కోసం అయితే చూస్తూ ఉన్నాము. సో ఇక్కడికి వచ్చి చూస్తే మాత్రం పిల్లలది ఏదో షో జరుగుతుంది. అందరు పిల్లలు కూడా వాళ్ళ వాళ్ళ సీట్లలో ఆక్యుపై అయ్యి ఉన్నారనమాట. సో ఏదో సంథింగ్ ఏదో జరుగుతుందని చెప్పేసి అయితే ఇక్కడ నుంచి అయితే చూస్తున్నాము. పిల్లల్ని అయితే ముగ్గురు పిల్లల్ని అలా నిల్చోబెట్టేసి వాళ్ళ పైనుంచి బబుల్స్ని అయితే ఇలా తీస్తున్నాడు అనమాట. అదొక ఇంట్రెస్టింగ్ షో, పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తారు. అలాగే ఇక్కడ ఒక పెద్ద థియేటర్ కూడా ఉంది. ఆ థియేటర్లోకి వెళ్ళడానికి టికెట్స్ అయితే లేవంట. సో అడిగితే కూడా మొత్తం బుక్ అయిపోయి ఉన్నాయని చెప్పారు. సో ithra టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ నైన్ నుంచి లెవెన్ వరకు ఉంటుంది. అలాగే ఈవినింగ్ ఫోర్ నుంచి నైట్ మిడ్ నైట్ వన్ వరకు అయితే ఉంటుందన్నమాట. సో ఫోర్ ఓ క్లాక్ వస్తే మాత్రం ఇంకా నైట్ వన్ వరకు అయితే ఫుల్గా ఎంజాయ్ చేయొచ్చు, ఫుల్గా ఎక్స్ప్లోర్ చేయొచ్చు. వెంటనే వెళ్ళడానికి కూడా ఉండదన్నమాట. చాలా పెద్దది కాబట్టి మ్యూజియం అంతా కూడా లైబ్రరీ కానీ, గ్యాలరీస్ కానీ, ఇలా షోస్ ఇవన్నీ కిడ్స్కి సంబంధించిన షోస్ కానీ ఇవన్నీ జరుగుతూ ఉంటాయి కాబట్టి వాటన్ని చూసుకుంటూ నెమ్మదిగా నడుచుకుంటూ తిరుక్కుంటూ వెళ్ళేసరికి చాలా టైం పడుతుంది. మిడ్ నైట్ వరకు కూడా హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. ఏదైనా స్నాక్స్ అలా తీసుకొచ్చుకున్నా కానీ బయట కూడా కూర్చుండి హ్యాపీగా పిల్లలందరూ కూడా కూర్చుండి హ్యాపీగా తినుకుంటూ ఎంజాయ్ చేయొచ్చు అనమాట. ఆ వాతావరణం కూడా చాలా బాగుంటుంది బయట కూడా. సో ఈ షో అయితే చాలా బాగా చేస్తున్నాడు ఈయనైతే, చాలా యునిక్గా చేస్తున్నాడు. బబుల్స్తో ఇలా క్రియేటివ్గా చేస్తున్నాడు అనమాట. సో ఒక్కొక్క బబుల్ అలా వదులుతూ వాటిని వాటిలో నుంచి ఇలా ఫోమింగ్ అలా వస్తుందన్నమాట. ఇవంతా కూడా చాలా బాగా చేస్తున్నాడు. పిల్లలైతే బాగా ఎంజాయ్ చేస్తారు. బబుల్స్ అంటే ఎవరికి ఇష్టం లేదు, పిల్లలకైతే చాలా ఇష్టం ఉంటుంది కదా. మెయిన్గా పిల్లలకి అవే ఇష్టము, బబుల్స్ అంటే చాలా ఇష్టపడతారు. సో పిల్లల కోసమే తనైతే అలా చేస్తున్నాడు. పెద్దలు కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు అనమాట. చాలా క్రియేటివ్గా చేస్తున్నాడు, చాలా ఓపిక ఉండాలి దీనికైతే, అంత బాగా చేస్తున్నాడు ఒక్కొక్కటి కూడా. ఇంకా ఫైనల్గా షో అంతా అయిపోయే టైంకి ఇదిగోండి బబుల్స్ అన్నిటినీ కూడా ఇలా గాల్లో అలా ఇలా అంటున్నాడు. ఇంకా పిల్లలైతే హ్యాపీగా లేచైతే వాటిని అయితే పాప్ చేస్తున్నారనమాట, వాటితో ప్లే చేస్తున్నారు.
చాలా బాగుంది షో అయితే. కిడ్స్ అయితే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. కాకపోతే ముందుగా వెళ్ళి కొద్ది కొద్దిసేపు లైన్లో ఉంటే మాత్రం పిల్లలందరినీ కూడా అలా అక్కడ కొన్ని సీట్స్ అవన్నీ పెట్టారు పిల్లల కోసమే. అక్కడ వెళ్ళి కూర్చుంటే వాళ్ళే క్రయాన్స్ అలాగే బుక్స్ అలా ఇస్తారు. పిల్లలైతే చక్కగా డ్రాయింగ్ చేసేసి, చిన్న చిన్న పిల్లలైతే టాయ్స్ అలా ఇస్తారు. హ్యాపీగా కొద్దిసేపు ఆడుకోవచ్చు. అలాగే ఎడ్యుకేషన్ పరంగా కూడా ఏదో నేర్పిస్తారు అక్కడ. అది కూడా చేసేసిన తర్వాత ఇలాంటిది ఏదో ఒక షో అయితే ఉంటుంది. మేము వెళ్ళినప్పుడైతే ఇదిగోండి ఇలా బబుల్ షో ఉంది. ఈ బబుల్ షో అయితే పిల్లలైతే చాలా బాగా ఎంజాయ్ చేశారు. పిల్లలకైతే బబుల్స్ అంటే చాలా ఇష్టం ఉంటుంది. అలాగే అక్కడ నిల్చొనున్న అక్కడ కూర్చొనున్న పిల్లలందరినీ కూడా ఒక్కొక్కరిని ఇద్దరిద్దరిని ఇదిగోండి ఇలా ఈ సర్కిల్లో నిల్చోబెట్టేసి వాళ్ళ పైనుంచి ఇలా బబుల్ని తీస్తూ ఉంటారు. అదైతే పిల్లలైతే చాలా బాగా ఎంజాయ్ చేశారు. సో సో ఇంకా ఆ షో నుంచి ఆ షో అయిపోయాక ఇంకా బయటకైతే వచ్చేసాము. బయట కూడా ఏదో ఎంటర్టైనింగ్ షో జరుగుతుంది. అరబిక్లో వాళ్ళైతే కొన్ని సాంగ్స్ అలా పాడుతున్నారు, మ్యూజిక్ వాయిస్తున్నారు. చూడండి ఎంతమంది వింటున్నారో. సో చాలామంది కూర్చుండి అయితే ప్రశాంతంగా అలా రిలాక్స్గా కూర్చుండి అయితే ఆ మ్యూజిక్ని అయితే ఎంజాయ్ చేస్తున్నారు. సో ఇది Saudi అరేబియాలో ithra museum గురించి మీకు ఎలా అనిపించింది? మీరు కూడా నాతో పాటు ithra మ్యూజియంని చూసేసారా? సో మీకు ఈ వీడియో ఎలా అనిపించింది? వీడియో నచ్చితే లైక్ చేసేయండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరొక కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు ఉంటాను. Thanks for watching.